RSS లో జాయిన్ అవ్వండి అనగానే చాలా మంది నోట వచ్చే ఒకే ఒక మాట ఏంటి అంటే, నాకేంటి లాభం? ఇలాంటి వాళ్ళ గురించి మన RSS chief Mohan Bhagwat గారు ఏమంటున్నారో ఒకసారి విందాం.
अगर कोई स्वयंसेवक बैठक में मुझे पूछता है, मैं संघ में आया हूं, मुझे क्या मिलेगा? मैं कहता हूं, कुछ नहीं मिलेगा। तुम्हारे पास कुछ है तो वो चला जाएगा, हिम्मत है तो आओ। संघ स्वयं को बर्बाद करने का काम है, देश को आबाद करने का काम है। करना है तो करो। ये डरपोक लोगों का काम नहीं, स्वार्थी लोगों का काम नहीं। स्वार्थ मन में है तो संघ से दूर रहो, उसमें तुम्हारा भी भला है, हमारा भी भला है।
మోహన్ భగవత్ గారు అనేది ఏంటి అంటే, సంఘ్లో చేరిన తర్వాత పోగొట్టుకోవడమే కానీ రాబట్టుకోవడం అంటూ ఏది ఉండదు. RSS అంటేనే స్వతహాని త్యాగం చేసుకొని దేశం కోసం పనిచేసే సంస్థ ఇది. దీంట్లో చేరాలంటే ధైర్యం ఉండాలి. మరియు స్వార్థపరులకు మాత్రం ఇక్కడ స్థానమే లేదు. దయచేసి స్వార్థపరులు ఈ సంఘ్లో చేరకపోతే మీకు మంచిది, మాకు మంచిదని చెప్పి గన్ షూట్గా అయితే చెప్పడం జరిగింది. నిజమే, మన భారత సైన్యం తర్వాత, ఇండియన్ ఆర్మీ తర్వాత మన దేశం కోసం పనిచేసే ఏకైక సంస్థ ఏదన్నా ఉంది అంటే అది కేవలం RSS మాత్రమే. మరియు ఇండియన్ ఆర్మీ తర్వాత అతిపెద్ద మ్యాన్ పవర్ ఉన్న సంస్థ కూడా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. జై శ్రీరామ్, జై హింద్.